बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की।
హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో అయితే వినాయక విగ్రహాలకు సంబంధించినటువంటి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఆదోని ఆస్పేరి రోడ్లో ఉన్నటువంటి రాచోటి సుబ్బయ్య కాలనీ ఆర్చ్కి సంబంధించినటువంటి పక్కన ఉన్నటువంటి బిల్డింగ్లో అండర్ గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడ ఈ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళ దగ్గర ఏంటంటే ఒక్క అడుగు విగ్రహాల నుంచి 10-11 అడుగుల విగ్రహాల వరకు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయన్నమాట. ప్రైస్ రేంజ్ వచ్చేసి మినిమం 1500 నుంచి అప్ టు 28,000 వరకు కూడా వీళ్ళ దగ్గర విగ్రహాలు అనేవి ఉన్నాయి. సో డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయి విగ్రహాలకు సంబంధించినటువంటి డిజైన్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను, అంటే ఈ వీడియోలో చూపిస్తాను. ఆ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఓసారి చూడండి. వాళ్ళ నంబర్ కూడా స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, ఓసారి కాల్ చేసి మాట్లాడండి. ఇక వినాయక విగ్రహాలు బుక్ చేసుకునే టైం అయింది కాబట్టి సో ఒకసారి మాట్లాడి వెళ్ళి అక్కడ మనం రేటు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో నెగోషియేటివే, అంటే ఫిక్స్ ఏం లేదనమాట, నెగోషియేట్ చేయొచ్చు. మనకు నచ్చిన రేట్ ఆఫర్ చేసి అండ్ ఇద్దరికి డీల్ కుదిరితే మనం ఆర్డర్ చేయొచ్చు అనమాట. సో ప్రెసెంట్ ఆర్డర్స్ అనేవి చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక వినాయక విగ్రహాలకు సంబంధించి మీరు ఇంకా ఆర్డర్ చేయకపోతే ఒకసారి వెళ్ళండి, వెళ్ళి విజిట్ చేసి నచ్చిన విగ్రహాన్ని ఆర్డర్ చేసుకోండి.